మేము రీసెర్చ్ చేస్తున్నాం మేడం. ఇంకా 2 మినిట్స్ చెప్తాను, పర్లేదా?
పర్వాలేదు.
డాక్టర్ తో వెళ్ళకుండా ఈ డిసీజ్ అన్ని తగ్గడానికి మేము కొంచెం రీసెర్చ్ చేసాము. ఫస్ట్ రోజు కొత్తిమీర. కొత్తిమీర ఇంత బంచ్ వాటర్ వేసేసి బాయిల్ చేయడం వల్ల మన కిడ్నీ ఫ్లష్ అయిపోతుంది, ఈ వాటర్ అక్యుములేషన్ అంతా తగ్గిపోతుంది, థైరాయిడ్ ఫంక్షన్ పెరిగిపోతుంది. మా patients creatinine up to 6-7 ఉన్న వాళ్ళకి కూడా మేము కొత్తిమీర చట్నీ తినిపిస్తాము, ధనియాల కషాయం చేస్తాం. సో వారంకి ఒక రోజు సోమవారం కొత్తిమీర తీసుకోండి. It is good for the, చెప్పండి, దేనికి good for kidney? Kidney. Second day రోజు CKD problem. Second రోజు పుదీనా. పుదీనా is very very good for the acidity, indigestion. రోజు ఇంత జస్ట్ పుదీనా వాటర్ వేసేసి కొంచెం బాయిల్ చేసి దాన్ని డికాక్షన్ చేసుకోండి. పుదీనా is very good for the lemon juice. పుదీనా దేనికి చెప్పండి? Good for the
Digestion.
Third is మెంతి. మేథి వాటర్ వేసేసి దాన్ని కూడా సేమ్ అలానే ఒక్కొక్క రోజు ఒకటి. Is good for the joint pains. Fourth is దాల్చిని. ఎవరికైతే హార్ట్ లో బ్లాక్స్ ఉన్నాయి, హై కొలెస్ట్రాల్ ఉంది, డ్రై దాల్చిన, సినమన్, దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క సార్.
2 పీసెస్ దాల్చిన చెక్క వాటర్ వేసి దాన్ని బాగా మసల పెట్టండి. ఆ డికాషన్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్. మేము చాలా మందికి ఇచ్చి ముందు టెస్ట్ చేపిస్తాం, తర్వాత టెస్ట్ చేపిస్తాం. చేపించిన తర్వాత చాలా మందికి రిజల్ట్స్ ఉన్నాయి. సో మనం ఎలా సాయంకాలం ఆఫీస్ నుంచో ఇంట్లో ఏదో టీ తాగుతాము, టీ బదులు ఇలా తీసేస్తాం. ఎన్ని రోజులు అయిపోయినాయి?
4, 4 డేస్.
ఇంకా నెక్స్ట్ is moringa అమృతం. మన మోడీ గారికి మెయిన్ బ్రేక్ఫాస్ట్ మోరింగా, మునగాకు.
మునగాకు.
జనరల్ చాలా మంది మనం మునగాకు పడేస్తాము. మనం ఓన్లీ ఆ డ్రమ్ స్టిక్స్ వాడతాము. మనం ఎంత మునగాకు జ్యూస్ తీసుకుంటే 22 గ్లాసుల క్యారెట్ జ్యూస్, 22 గ్లాసుల బీట్రూట్ జ్యూస్, 20 గ్లాసులు. మీరు ఈ రోజు నుంచి మీరు మునగాకు ఫ్రీగా దొరుకుతుంది. వారంకి 2 సార్లు పప్పులో వేసేసేయండి, కర్రీ చేసేయండి, సాంబార్ చేయండి, కర్రీ చపాతీ చేసేయండి, ఏదైనా సరే మునగాకు. ఇంకొక రోజు అల్లం, జింజర్. ఓకే, 7 డేస్ మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లాన్ చేయండి.